దేవాలయంలో జరిగేటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా జేఎంజే ఛానల్ అంటే మన యూట్యూబ్లో ఉంటుంది. JMJ Telugu అని చెప్పేసి కొట్టి గణేష్ దేవాలయం ఎన్జిఓస్ కాలనీ అని అన్నట్టయితే మీకు ఆ జరిగినటువంటి కార్యక్రమాల వివరాలన్నీ కూడా చక్కగా వీడియోల కింద మీరు చూడవచ్చు. ఇది ఎందుకంటే భక్తులకు దగ్గరలో ఉండాలనేటువంటి సత్సంకల్పంతో చేపట్టినటువంటి కార్యక్రమం. యావన్ మంది కూడా అనేక ప్రదేశాల నుండి కూడా ఫోన్లు చేసి చక్కగా మీ కార్యక్రమం చాలా బాగుందండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఎవరైనా చూడాలని అనుకున్నటువంటి వారు లింకు ప్రకారం మరి JMJ Telugu గణేష్ దేవాలయం ఎన్జిఓస్ కాలనీ అని కనుక కొట్టినట్టయితే మీకు ఆ ఛానల్ లింక్ దొరుకుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.